కీలకమైన బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉంటే అసలు మీరు ఊర్లోనే లేకుండా దేశం విడిచి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరుక్కుంటా ఉంటారు మీరు. అసలు మీకు ఏమైంది? మీరు ఒకసారి నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ, అమిత్ షా గారి దగ్గరికి కానీ, నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి కానీ, అరే రేపు బడ్జెట్ రోజు పోయి మనం ప్రతిపాదనలు ఇవ్వాలి, మన రాష్ట్రానికి ఇవన్నీ ఇవ్వాలని మీరు చెప్పి బయట మీడియాతో వచ్చి మాట్లాడితే మీ ఇమేజ్ ఎంత పెరుగుతుంది అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో? ఇంకా కూడా అదే విధమైన మూస ధోరణిలో వాళ్ళు అది చేయలేదు, వీళ్ళు ఇది చేయలేదు, నువ్వు చేసింది ఏంది, అది వదిలేస్తే ఇక్కడైనా మారండి అని చెప్తున్నా. డిఎంకే ఏడిఎంకే ప్రభుత్వాలు, డిఎంకే అధికారంలో ఉన్నా కూడా ఏడిఎంకే ప్రభుత్వం అక్కడ పూర్తి సహకారం అందిస్తుంది.
సనాతన ధర్మానికి ఏమన్నా పోలికుందండి? సనాతన ధర్మం పాటించే వాళ్ళు సారాయి ఉన్నటువంటి ప్రభుత్వంలో మంత్రిగా ఉంటారంటే ఇది అంటే ఏ యుగంలో సనాతన ధర్మం మీకు అవగాహన ఉందా?
వాళ్ళ రాష్ట్రానికి కావాల్సిన సంస్థలు, వాళ్ళ రాష్ట్రానికి కావాల్సిన ప్రాజెక్ట్స్ ఏదైనా ఉంటే ఎక్కడే కానీ వాళ్ళు రాజీ పడకుండా వాళ్ళు కొట్లాడి తెచ్చుకుంటారు పోయి పార్లమెంట్ లో. మీరు ఏం చేస్తున్నారు?
కృతయుగంలో ఏముంది?
ఎంతసేపు ఆడ TDP వాళ్ళు లేచి మాట్లాడితే ఆ TDP వాళ్ళని ఎట్ట మీరు అడ్డుకోవాలని మీరు ఆలోచిస్తున్నారు?
మీరు ఎందుకని అబద్ధాలు మాట్లాడతారు? పొద్దాక మీరు అబద్ధాలు వలివేయడం, మీరు దొంగ ప్రచారం చేయటం, మోసపూరిత ప్రచారం చేయటం, ప్రజలు మోసం చేయాలనుకోవటం, ఇక్కడ మూడు పార్టీలు పెట్టుకొని ముగ్గురు డిబేట్కి వచ్చి మాట్లాడే ఏదైతే YCP మీద ఆశ చేసుకోవడం తప్పితే మీకు నిబద్ధత ఎక్కడుందండి?
Janasena వాళ్ళు లేచి మాట్లాడితే వాళ్ళు ఎట్ట మీరు అనాలని మాట్లాడతారని తప్ప బీజేపీ గవర్నమెంట్ ని మనం ఎట్లా ప్రసన్నం చేసుకోవాలి, వారి దగ్గర నుంచి మనం నిధులు ఎట్లా రాబట్టాలి, వారితో చర్చలు ఎట్లా జరపాలి, వివిధ పరిశ్రమలతో మనం ఎలా చర్చలు జరపాలి, ఇది కదా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన అంశాలు. ఈ అంశాల మీద ఇంకా కూడా మీకు బుద్ధి రాలేదు. మీరు
అస్సలు మీకు జ్ఞానం ఉంటే కదండి, మీకు జ్ఞానం ఉంటే కదా.
ఆయన రానే రాడప్పుడు కీలకమైన బడ్జెట్ సమావేశాలు మీ అధినేత ఎక్కడయ్యా అసలు?
అట్లా కాదండి, మీరు ఇచ్చినటువంటి హామీని ఒక్కటి కూడా అమలు చేయకుండా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు.
అధినేత ఎక్కడయ్యా అసలు? ఇంకెప్పుడయ్యా మీరు ఆంధ్ర రాష్ట్రం మేలు కోసం మీరు బాగుపడేది?
ఇంకా 15,000 ఇస్తామన్నారు, ఉన్నటువంటి ప్రతి విద్యార్థినికి కూడా ఏదైతే తల్లికి వందనం అని చెప్పి ఇస్తామని చెప్పారు.
ఎప్పుడయ్యా మీరు ఆలోచించేది? ఇంకా కూడా రాష్ట్రాన్ని నాశనం చేస్తారా? లాస్ట్ 5 సంవత్సరాల్లో నాశనం చేసిన చాలని ఇక నుంచి కూడా అదే పద్ధతులు వెళ్తారా? ఇక నుంచి కూడా అదే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వాన్ని తిడతారా?
ఎక్కడన్నా ఒక్కరికన్నా ఇచ్చారు ఎప్పుడన్నా? గ్యాస్ ఏదైతే బడ్జెట్ 4,000 కోట్లు అవసరం అయితే ఈ ముక్కుబడికి 800 కోట్లు బడ్జెట్లోనే కేటాయించారు.
కరెక్ట్ కాదండి, మారాలండి, ఈ పద్ధతి మారాలండి. రాష్ట్ర ప్రభుత్వ
ఎక్కడ మీ
ప్లీజ్ ప్లీజ్,
మంచి కోసం మనం ఆలోచించాలండి.
వైఫల్యం అవుతుంది?
రామారావు గారికి కూడా నేను చేసే సూచన అదే.
రైతులకు ఏం చేశారు? ఈ అబద్ధాలు మాట్లాడటం మానేయండి, ఇష్ట ప్రచారం మానేయండి.
రామారావు గారు దయచేసి మీ అధినేత గారికి
ఒక నిమిషం, ఒక
దయచేసి
ఇక్కడి నుంచి అయినా
నిమిషం.
ఇప్పటికైనా ప్రజలు షేక్ చేసుకుంటున్నారు మిమ్మల్ని, మీ వైఖరిని.
నిర్మాణాత్మకంగా మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది మీరు తాకీదు ఇవ్వాలి.
ఇది దుర్మార్గమైనటువంటి వైఖరి, మీరు మాట్లాడే వైఖరి.
ఆ దిశగా మాట్లాడాలి.
రైట్, ఇద్దరు మాట్లాడితే ఏ ప్రజలకి ఏం అర్థం కాదు.
బీజేపీ పద్ధతిని గౌరవించుకుంటూ మనం ఇంకా రాష్ట్రానికి ఏ విధంగా మేలు చేసుకోవాలనే దిశగా మనం ముందుకెళ్ళాలి.
వంశీ గారు, వంశీ గారు, వంశీ గారు,
ఈ భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలని బీజేపీ ఒకే దిశగా చూసే పరిస్థితి, ఒక రాష్ట్రం మెరుగ్గా చూసే పరిస్థితి మనం తెచ్చుకోవాలంటే మన ఎన్విరాన్మెంట్ మనం ఆ విధంగా వాళ్ళని స్వాగతించాలి. ఆ విధంగా వారితో మనం పరస్పరం కలవాలి. మన ప్రతిపాదనలు వాళ్ళకి ఇవ్వాలి.
రైట్.
ఒక ఎంఆర్ఓ ఆఫీస్ లో ఒక పని జరగాలంటే కూడా 4-5 సార్లు పోతే గానీ పని జరగటం లేదు.